Hello friends, hearty welcome to my YouTube channel Begum's Food Feast. నేను గౌసియా. ఇవాళ మరో యమ్మీ యమ్మీ సూప్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అది మిల్లెట్స్తో చికెన్ వేసుకొని సూప్ అండి. నేను ఆల్రెడీ ఈ వీడియో చేశాను, కానీ ఇది కొంచెం డిఫరెంట్ స్టైల్ అండి. అంటే అది లాంగ్ వీడియో, అఫ్ కోర్స్ ఇది కూడా లాంగ్ వీడియోనే, కాకపోతే ఇది ఇన్స్టెంట్గా మనకి అంత స్లో ప్రాసెస్ చేసుకునే టైం లేదు, ఇన్స్టెంట్గా చేసేసుకోవాలి అన్న వాళ్ళకి ఈ ప్రాసెస్ అనమాట. మరి లేట్ ఎందుకు, ఈ ప్రాసెస్ మీద కూడా ఒక లుక్ అయితే వేయండి. ఫస్ట్ కుక్కర్లో ఒక 250 గ్రామ్స్ చికెన్ తీసుకున్నానండి. బోన్స్తో ఉన్నదే మంచిగా వాష్ చేసుకొని దీంట్లో సన్నగా చాప్ చేసిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి, హాఫ్ టమాటోనే వేసానండి. ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు, కొంచెం కారం, టేస్ట్కి సరిపడా ఉప్పు, మన క్వాంటిటీకి సరిపడా ఆయిల్, కొంచెం చెక్క పౌడర్ వేసి సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా వేసుకొని ఫస్ట్ బాగా మిక్స్ చేసుకున్నానండి. మసాలాలన్నీ ముక్కలకి పట్టేలాగా ఇలా మిక్స్ చేసుకుని దీంట్లో 1.5 గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నానండి. లిడ్ పెట్టి ఒక 4 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకున్నానండి. 4 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత లిడ్ ఓపెన్ చేస్తున్నాను. మనకి చికెన్ అయితే మంచిగా బాయిల్ అయిపోయింది, చూసారు కదా. ఇప్పుడు దీంట్లో ఇంకా గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నానండి. వాటర్ యాడ్ చేసి మళ్ళీ ఫ్లేమ్ ఆన్ చేశాను. ఈ వాటర్ బాయిల్ అయ్యే వరకు వెయిట్ చేద్దాం. వాటర్ అయితే బాయిల్ అవ్వడం స్టార్ట్ అయింది కదా. ఇప్పుడు దీంట్లో మనం ఓవర్ నైట్ నానబెట్టుకొని ఉంచుకున్న సామలని మిక్సీలో పేస్ట్ లాగా చేసుకొని ఆ పేస్ట్ వేసుకుంటున్నానండి. వేసి కంటిన్యూగా ఒకసారి కలుపుకోవాలి, లేదంటే ఉండలు కట్టేసిద్ది ఆ సామలు పేస్ట్ అనేది. కంటిన్యూగా కలుపుతూనే ఉంటే థిక్నెస్ వచ్చేసిద్దండి. చూసారు కదా, ఇలా థిక్నెస్ వచ్చిన తర్వాత మీడియం నుంచి లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే ఆయిల్ లేయర్ అనేది మీకు కనిపిస్తుంది కదా, పైకి వచ్చేసింది. ఇప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి ఫ్రెండ్స్. హాట్ హాట్గా దీంట్లో నిమ్మకాయ పిండుకొని ఆనియన్ టచ్అప్ చేసుకొని తాగుతూ ఉంటే సూపర్ టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్.
చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత ఈజీగా, ఎంత సింపుల్గా, ఎంత స్పీడ్గా అయిపోయిందో. ఇంతకన్నా తక్కువ టైంలో ఏ మెథడ్లోనూ సూప్ రెడీ అవ్వదు ఫ్రెండ్స్. మరి నా ఈ instant and super fast soup recipe కనుక మీకు నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.